అసలు డిప్రెషన్కి మూలం ఎక్కడో తెలుసా? ఎందుకు డిప్రెషన్లోకి వస్తారో మీకు ఎప్పుడైనా ఆలోచించారా? బేసు తీవ్రమైన అసంతృప్తితో మీకు మొదలవుతుంది. అసలు అసంతృప్తి ఎందుకు ఎప్పుడైనా ఆలోచించారా? అసంతృప్తి నాకెందుకు అనేది మూలాల్లోకి వెళ్ళి ఆలోచించండి. లేదంటే డిప్రెషన్ అది చాలా ముదిరిపోతుంది, చాలా ప్రమాదం కూడా. అసలు అసంతృప్తి ఎందుకో ఆలోచించి దాని నుంచి బయటపడే మార్గం ఆలోచించి నెగిటివ్ థింకింగ్ని వదిలేసి పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ని డెవలప్ చేసుకొని హాయిగా ముందుకెళ్ళండి. బాధని చాలా ఈజీగా ఆస్వాదించేస్తూ ఉంటారు, అది మానేయండి. బాధను వదిలేసి మీ అసంతృప్తికి కారణాలను తెలుసుకొని దాని నుంచి బయటపడి మీకు నచ్చిన పని చేసుకుంటూ హ్యాపీగా ఉండండి, అంతే.